గాడ్ సలమే సెస్ గాడ్ బగాల్ సెస్ గాడ్ సెంట్రీ కడగ గాడ్ విసార్.
మీరు ఎంతమంది ఉన్నారు? పెద్దల్లో కూడా ఇచ్చేసి ఎలా పెట్టాడు? అనంతపురం పోయాడు. అర్జీ రాయ్, అర్జీ రాయండి. ఉండయ్యా, నాకు
చెంచమ్మ వచ్చిందా?
గుర్తుపెట్టుకోవాలి.
చెంచమ్మ గారు.
చూడండి చూడండి అన్న, ఇక్కడ చూడండి. వాళ్ళు వచ్చినట్టు ఇప్పుడు కూడా రాత్రి వేసుకొని వచ్చినట్టు రాత్రి పొద్దున వాసన వస్తుంది. లైట్ స్మెల్.
నవ్వులూరు మహే తవ్వ చిన్న బ్రహ్మయ్య గారు, మునుగోటి కొండయ్య గారు, శోభరాజుపల్లి.
పదిహేడు వేలు పంపించారు.
ఆయన ఆగ మనం ఎత్తుకుంటుంది.
మురళి వాళ్ళు చెప్పరా?
ఎంపర్ల సుశీర, ఎంపరాల శ్రీను గారు, చిమట. నువ్వు చెప్పడమే తోడు తెచ్చి మామయ్య అంటే ఎట్లా? ఇది పట్టుకో సార్. కోసూరి సుకన్య గారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు డెబ్భై ఏడు మందికి మొత్తం యాభై మూడు లక్షల డెబ్బై ఒక్క వేలు పంపిణీ చేయడం జరిగింది. మొత్తం నియోజకవర్గంలో ఇప్పటివరకు వెయ్యిన్ని రెండు వందల మందికి వెయ్యిన్ని రెండు మందికి ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మనం పంపిణీ చేయడం జరిగింది. ఇది ముఖ్యమంత్రి గారు ప్రజా సంక్షేమాన్నే ధ్యేయంగా పెట్టుకొని చేస్తూ ఉన్నారు. ఒక నియోజకవర్గంలోనే ఒకటిన్నర సంవత్సరంలో ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ ఇచ్చారంటే అది వారికి పేద ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధికి, అంకిత భావానికి నిదర్శనం. ఈరోజు మేము చెప్పినటువంటి ప్రతి సంక్షేమ పథకం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ద్వారా పేదల సేవలో ఒకటో తేదీనే నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు పెన్షన్ ఇస్తున్నాం. దీపం రెండు ద్వారా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు సుమారు రెండు వేల ఏడు వందల రూపాయలు ఆర్థికంగా వాళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగా పేదల కోసం ఉన్నాం. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఇవ్వడం కూడా అన్ని పదిహేను పదమూడు పదిహేను వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. దీంతోపాటు ఆడపడుచులకు ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకం ద్వారా ఇవ్వడం కూడా జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం, అదేవిధంగా డిఎస్సి ద్వారా ఉద్యోగాలు ఇవ్వటం, మత్స్యకారులకు అయితే మత్స్యమిత్ర మత్స్యకారుల సేవలో ఇరవై వేల రూపాయలు ఇవ్వటం, ఆటో డ్రైవర్ల సేవలో పదిహేను వేల రూపాయలు ఇవ్వటం, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఒక ప్రణాళికాబద్ధంగా చెప్పినటువంటి అన్ని హామీలు అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్న విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనేది వారి ఆకాంక్ష. దానికోసం ఎంతవరకైనా ముందుకెళ్తామని మేము తెలియజేసుకుంటూ, ఈరోజు కొన్ని మెడికల్ కాలేజీలు ప్రభుత్వాలు తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వం తెచ్చి పద్దెనిమిది పర్సెంట్ కూడా పనులు చేయకుండా మేమేదో చేసామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఇందులో ఒకటే చెప్తున్నా, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అంటే పబ్లిక్ దానిలో ప్రభుత్వం ఉంది, ప్రైవేట్ వ్యక్తులు వచ్చి నిర్మాణం చేసి పేద ప్రజలకు వైద్యం చేసే విధంగా హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నారు. ఏ అనవసరంగా ప్రజలు రెచ్చగొడతా ఉన్నారు. నిన్న కూడా ఒక ఆయన రోజుకో నియోజకవర్గం మారుతాడు, ఆయన వచ్చి నీతులు మాట్లాడుతూ ఉన్నారు. అదే ఆ ప్రతిభ ఐదేళ్లలో ఏం చేశారో కూడా తెలియదు, కానీ ఈరోజు వచ్చి విజయ టూరింగ్కి విజిటింగ్కి వచ్చినట్టుగా వచ్చి మాట్లాడిపోతా ఉన్నారు. విజ్ఞత మాట్లాడే ముందు మీ విజ్ఞత సంస్కారాన్ని నేను గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా మా ప్రభుత్వం పేదల సంక్షేమానికి అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పి చెప్పుకుంటూ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.